హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, తక్కువ రేటుకే మంచి ఇన్వెస్ట్మెంట్ vuda plots సేల్కి వచ్చాయండి. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం నరవ విలేజ్ మెయిన్ రోడ్డుకి ఆనుకొని కంప్లీట్గా వుడా అప్రూవ్డ్ ప్లాట్స్ అండి. నాలుగు వందల అరవై నాలుగు గజాలండి, కార్నర్ ప్లాట్ అనమాట. ఈరోజు మన ఛానల్ ద్వారా ఈ ప్లాట్ అయితే సేల్కి రావటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ లేఅవుట్ పేరు వచ్చేసరికి శ్రీహరి టౌన్షిప్ వుడా లేఅవుట్ అండి. కంప్లీట్గా వుడా అప్రూవ్డ్ అనమాట. ప్లాట్ నెంబర్ వచ్చేసరికి నలభై ఎనిమిది అండి. కంప్లీట్గా కార్నర్ ప్లాటు. వెంచర్ వచ్చేసరికి ఇదండి. కంప్లీట్గా ఓల్డ్ అనమాట వెంచర్ అయితే మాత్రం. మీకు మెయిన్ రోడ్ ఏదైతే విజయనగరం నుంచి ఎస్కోట వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి ఈ వుడా వెంచర్ వరకు వన్ కిలోమీటర్ వస్తుందండి. వే వచ్చేసరికి ఇదండి, కనిపిస్తుంది కదా బ్లాక్ టాప్ రోడ్డు. కంప్లీట్గా మీకు వెస్ట్ ఫేసింగ్లో విలేజ్కి వెళ్ళే రోడ్డు అనమాట. అరవై అడుగుల లేఅవుట్ రోడ్డు. మన ప్లాట్ నుంచి కంప్లీట్గా అరవై అడుగుల లేఅవుట్ రోడ్డు అండి. ఇక్కడ నుంచి మీకు నరవ విలేజ్ ఏదైతే ఎస్కాట్ రోడ్ ఉందో ఎస్కాట్ రోడ్ వరకు మీకు కరెక్ట్గా వన్ కిలోమీటర్ వస్తుందండి. చాలా చాలా మంచి ప్లాట్ అండి. తక్కువ ప్రైస్లోనే మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాట్ అనమాట. ఓవరాల్గా నాలుగు వందల అరవై నాలుగు గజాలండి. ప్లాట్ వచ్చేసరికి ఇదండి. కాంపౌండ్ వాల్ ఏదైతే కనిపిస్తుందో ఇదండి. ఇది విలేజ్కి వెళ్ళే రోడ్ అనమాట కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఎవరైనా కార్నర్ ప్లాటు అలాగే మెయిన్ రోడ్ కానుకొని ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇలాంటి ప్లాట్ పైన ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, వెస్ట్లో వచ్చేసరికి అరవై అడుగుల విలేజ్ రోడ్ అండి. కంప్లీట్గాను బ్లాక్ టాప్ రోడ్ అనమాట. అలాగే సౌత్లో వచ్చేసరికి ఫార్టీ ఫీట్ లేఅవుట్ రోడ్ అండి. కంప్లీట్గాను వుడా రోడ్డు. అలాగే ఓవరాల్గా మీకు నాలుగు వందల అరవై నాలుగు గజాలు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి ఈస్ట్ వెస్ట్ వచ్చేసరికి డెబ్బై ఆరు అండి. కంప్లీట్గా విలేజ్ రోడ్డు వైపు అయితే మీకు డెబ్బై ఆరు వస్తుంది. అలాగే నార్త్ సౌత్ వచ్చేసరికి యాభై ఐదు అడుగులండి. ఓవరాల్గా మీకు నాలుగు వందల అరవై నాలుగు గజాలు మంచి ప్రైజ్లో సేల్ చేస్తున్నారండి. గజం రేట్ వచ్చేసరికి ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. సిట్టింగ్లో ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి. ఇక్కడ నుంచి కంప్లీట్గా మీకు విజయనగరం నుండి ఎస్కోట వెళ్ళే మెయిన్ రోడ్డు నరవ జంక్షన్ వచ్చేసరికి వన్ కిలోమీటర్ వస్తుందండి. మెయిన్ రోడ్ మీరు చూస్తున్నారు కదా వీడియోలో. కంప్లీట్గా మీకు మెయిన్ రోడ్ జంక్షన్ కూడా వీడియో అయితే తీయటం జరిగింది. మీకు ఒక టెన్ సెకండ్లో అయితే వీడియో చూపించడం జరుగుతుందండి. ప్లాట్ ఏరియా వచ్చేసరికి ఇదండి కంప్లీట్గాను.
చాలా మంచి ప్లాటు, ఇన్వెస్ట్మెంట్ హ్యాపీగా చేసుకోవచ్చండి. నరవ మెయిన్ రోడ్ అనమాట ఇది. కంప్లీట్గా మీకు విజయనగరం నుండి ఎస్కోట్ వెళ్ళే మెయిన్ రోడ్ అండి, హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఇక్కడ నుంచి మీకు డైరెక్ట్గా ఈ రైట్ సైడ్ ఏదైతే మీకు ఫ్లెక్సీ కనిపిస్తుందో ఇక్కడ టర్న్ తిరిగితే మీకు ఆ జంక్షన్ నుంచి కరెక్ట్గా వన్ కిలోమీటర్ వస్తుందండి డిస్టెన్స్. మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గర అనమాట. తక్కువ బడ్జెట్లో మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఇలాంటి ప్లాట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా కార్నర్ ప్లాట్ అండి, South west corner plot. గజం రేట్ వచ్చేసరికి ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారండి, మంచి ప్రైస్ అనమాట. ఇది వచ్చేసరికి నరవ జంక్షన్ అండి. ఇక్కడ రైట్ సైడ్ తిరిగితే మీకు కంప్లీట్గా మీకు వెంచర్ నుంచి ఇక్కడ నుంచి ఇదండి కంప్లీట్గా మీకు కనిపిస్తుంది కదా రోడ్డు, అక్కడ నుంచి మీకు ఇక్కడ వరకు వన్ కిలోమీటర్ వస్తుంది. ప్లాట్ ఏరియా అయితే మాత్రం కంప్లీట్గా మెయిన్ రోడ్ కానుకొని ఉంది. గజం రేట్ ఏడు వేల ఐదు వందలు అండి. ఎవరైనా ఈ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.